ఇంత జరుగుతున్నా నిజంగానే మీరు ఇచ్చే ఇన్ని స్టేట్మెంట్స్ కి స్పందించి ఒక్కసారి బయటకు వచ్చి ఇది విషయం నేను మాట్లాడింది ఇలా అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేస్తే నిజంగానే మీరు అన్నట్లుగా బద్దలు కొట్టే అవకాశం రాదేమో బద్దలు కొట్టించుకునేదాకా తీసుకెళ్తున్నారు కదమ్మా సీ ఏదో నాలుగు రోజులు మాట్లాడతారు చాలా మంది నా దగ్గర అభిప్రాయపడింది కూడా రాష్ట్రాలకి చెప్తున్నానండి మేమేం ఊరుకునే ప్రసక్తే లేదు ఎప్పుడైనా సరే మహిళలకు ఏదైనా జరిగితే పొలిటికల్ మైలేజ్ వస్తేనే ఈ రాష్ట్రాలకు కదులుతాయా లేకపోతే కదలవా ఆన్సర్ ఇవ్వవా మహిళలు అంత ఎదవల కింద కనిపిస్తున్నారా అమ్మా అందరికి ఆ మీకు ఓట్లు వేయడానికి మహిళలు కావాలా ఓట్లలో రాజ్య రాజకీయాల్లో మహిళలు కావాలి మీకు పనులు చేసి పెట్టడానికి అలాగే ఓటు బ్యాంకు మహిళలదే ఓటు బ్యాంక్ ఎక్కువ ఉంటుంది మహిళలు ఏది తలుచుకుంటే ఆ రాజ్యం ఉంటుంది అక్కడ అది గుర్తుపెట్టుకోండి ఆ ప్రభుత్వం ఉంటుంది మహిళల మనోభావాల్ని ఇంత కించపరిస్తే కనీసం దాన్ని ఖండించిన వాడు ఎవడు లేదండి ఎవడ కాడు అమ్మ మేము ఖండించావు అమ్మ మేం ఖండి కూర్చోండు రా మీరు ఇళ్లలోనే కూర్చోండి ఓ అమ్మ మీరు ఇళ్లలోనే కూర్చోండి రాజకీయ నాయకులకే నేను చెప్తున్నాను మా టైం వచ్చినప్పుడు మేము ఏం చూపించాలో మీ కాన్స్టిట్యున్సీలో మీరు ఏం చేయాలో అది చేస్తాం సో ఫైనల్ గా ఏం చెప్తారు నాకు ఎవరు ఎవరిని కూడా ఆ దాని ఏమంటారు అంటే విమర్శించేటటువంటి నైతిక హక్కు ఎవరికి లేదమ్మా అందులో ముఖ్యంగా మహిళల్ని ఏ అయినా సరే నువ్వు బజారు సంబంధీకులైనా సరే అని అంటే నీకేమి హక్కు ఉంది నువ్వు వేలెత్తి చూపించడానికి వాడెవడో పని కట్టుకుని మరీ పెడుతున్నాడు బజారు పూలు పెట్టుకొని బజారు మీద తిరిగే మహిళల్ని ప్రోత్సహిస్తున్నావా అన్నాడు చెప్పుతో కొడతా బాడ్కా ఎందుకంటున్నానంటే ఈ మాట ఎవరిని తిరగమంటాడమ్మా ఎవడెవర్ని తిరగమంటాడు నీకు చేతనైతే చేతుల్లో పట్టుకునే నీ బైబిల్ సాక్షిగా అలాంటి మహిళలు ఎవరైనా ఉన్నారంటే అలాంటి స్థితిలో ఉన్నటువంటి మహిళల్ని సంస్కరించరా రాస్కే ఒక మహిళ అందంగా రెడీ అయ్యి ఒంటి మీద నగలు పెట్టుకొని తల్లో పోలు పెట్టుకుంటుంటే చూసే మగవాళ్ళకి చేతులకి నమస్కరించాలి అని చెప్పేసి అనిపిస్తుంది అని చెప్పేసి మన నాన్న మనం నేర్చుకున్నామమ్మా ఇంకొకటి కూడా ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత ఎక్కడైతే స్త్రీ గౌరవించబడుతుందో అక్కడ దేవతలు ఉంటారు అని ఎందుకు అన్నారు అని అంటే ఆ పాజిటివ్ వైబ్రేషన్ నువ్వు ఇస్తే దేవత ఉండడానికి ఇష్టపడుతుంది ఆంజెల్స్ ఉండడానికి ఇష్టపడతారు దేవదూతలు ఆల భాషలోనే చెప్తున్నా దేవదూతలు అక్కడ ఇష్టపడతారు దేవదూతలు కూడా ఆడవాళ్ళే నువ్వు వాళ్ళు కూడా దేవదూతలు ఎంత అందంగా ఉంటారమ్మా ఎంత చక్కగా అలంకరించుకుంటారమ్మా ఎంత అద్భుతంగా ఉంటారమ్మా వాళ్ళని కూడా నువ్వు అధిక అలంకరణ అన్నావు అధిక అలంకరణ అంటే ఏంటో ఇక్కడ చెప్పమని చెప్పండి అతను ఉపమానం మీ దేవదూతల అలంకరణ ఎంత గొప్పగా ఉంటది ఎంత ఎలా ఉంటుంది మరి అలాంటి దేవదూతల్ని నువ్వు అవమానించినప్పుడు ఆ దేవదూతలు నీ చుట్టూ ఎక్కడున్నారు దయ్యాల అలాగే ఇంకొకటి కూడా నేను చెప్తున్నాను అసలు ఇలాంటివి మాట్లాడడానికి నిన్నగాక ఎవరో ఇంకొకటి పట్టుకొని వస్తున్నారు ఎవరో సినిమా యాక్టర్ సుమను ఈ మాట మాట్లాడాడు ఆడవాళ్ల గురించి మీరేం మాట్లాడతారు అని చెప్పేసి అని ఒకటే నేను మాట్లాడుతున్నా అతను చెప్పే విధానం ఏదైనా మేము ఖండిస్తున్నాము ఏది అభ్యంతరకరమైతే ఇంకొకటి ఏంటంటే మర్యాదపూర్వకంగా చెప్పిన వాళ్ళని మేము పర్సనల్గా మేము ఖచ్చితంగా మేము రిక్వెస్ట్ చేస్తాం సార్ ఇది సిచువేషన్స్ ఉన్నాయి ఒక స్థితికి వచ్చిన తర్వాత ఆడదాన్ని మీరు కొన్నిటిని మనం యాక్సెప్ట్ చేయాల్సి వస్తుంది కొన్నిటి అంటే పిచ్చి వ్యవహారాలని కాదమ్మా డ్రెస్సింగ్ సెన్స్ లో కానీ ఏదైనా కానీ కొంతవరకు వెసులుబాటు అనేది మనం ఇవ్వాల్సిన అవసరం ఉంది అది ఖచ్చితంగా మేము చెబుతాం ముందు నువ్వు మాట్లాడిన దానికి సమాధానం చెప్పురా అంటే ఎల్లన్నన్నాడు పొల్లన్నన్నాడు మల్లయ్య అన్నాడు తొల్లయ్య అన్నాడు తొట్టరయ్య అన్నాడు కొర్రయ్య అన్నాడు ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు నువ్వు ఏడు ఫస్ట్ నువ్వు ఏడ్చిన తర్వాత అప్పుడు మేము ఎవరిని ఏడిపించాలో అప్పుడు ఆలోచిస్తాం నీ ఏడుపులు నీ ఏడుపులు నువ్వు ఎక్కడ ఏం ఏడిచావో ఎందుకు ఏడ్చావో దానికి కారణాలు చెప్పు అప్పుడు మాట్లాడుతాం మేము అంతేగాని కూర్చోబెట్టుకొని వాడన్నాడా వీడు అరే నువ్వు ఎందుకురా పక్కనాడిని కొట్టావనంటే ఆ పక్క వీధులు ఆడాన్ని కొట్టలేదా ఈ పక్క వీధులు ఈ కొట్టలేదా మొన్న మీ అన్నని మీ తమ్ముడు కొట్టలేదా ఈ ఎందుకు మాట్లాడతావురా ఎందుకు నా కొడుకుని ఎందుకు కొట్టావు లేదా నా కూతురుని ఎందుకు కొట్టావు నిన్ను అడుగుతున్నా నువ్వు దాని సమాధానం చెప్పడం మానేసి ఆ పక్కింటాళ్ళు కొట్టుకున్నప్పుడు మీరేం చేశారు వాళ్ళ అబ్బాయిని వాళ్ళ వాళ్ళ చెల్లెలు కొట్టినప్పుడు ఏం చేశారు ఈ వాళ్ళు దీంతో ఉన్నప్పుడు ఏం చేశారు ఈ ఎందుకు మాట్లాడుతున్నారు మీరు ఏం మాట్లాడుతున్నారు ఏమీ లేదు తల్లి వీళ్ళందరూ ఇప్పుడు డిఫెన్స్ లో పడ్డారు డిఫెన్స్ అంటే అర్థం కాదు ఆత్మరక్షణలో పడ్డారు సెల్ఫ్ డిఫెన్స్ అంటారు ఆత్మరక్షణలో పడి ఏం చేయాలో అర్థం కాక ఎదురు దాడి మొదలు పెట్టారు అబ్బే సమస్య లేదు ఎక్కడ ఏం చెయ్యాలో మాకు బాగా తెలుసు హ్యూ ఇప్పుడు కి కంప్లైంట్ అనగానే గబగబా ఒక మోక వెళ్ళిపోయింది ఒక గుంపు వెళ్ళిపోయింది కంప్లైంట్లు ఇచ్చేసి మేము ఇచ్చేసామన్నారు దేనికి ఇస్తారు నువ్వు కంప్లైంట్లు నువ్వు ఏమంటే మేమేమన్నాం అనేటటువంటిది అక్కడ నువ్వు కోర్టులో ప్రూవ్ చేసుకోవాలి రా అబ్బాయి ఇంకొక మాట నేను అడుగుతున్నా ఛాలెంజ్ చేస్తున్నా పూర్తి వీడియో బయట పెట్టండి అప్పుడు ఇంకా వస్తుంది అసలు సిసలు విషయాలు వస్తాయి బయట అసలు అక్కడ ఒక చాలా తక్కువ వీడియో ఉంది తక్కువ ఉంటే ధైర్యం ఉంటే పూర్తి నిడివి ఉన్న వీడియో బయట పెట్టండి ఇక్కడే రెండు కాంట్రవర్షియల్ సబ్జెక్ట్స్ ఉన్నాయి ఏంటి అని అంటే అది ఎక్కడో చర్చిలో మాట్లాడాడండి ఆ ఇక్కడ ఒక క్లారిటీ ఇవ్వాలి ఫైనల్ గా క్లారిటీ ఇస్తా ఎక్కడో చర్చిలో మాట్లాడాడండి అది ఎవరిని ఉద్దేశించింది కాదే కాదండి అని చెప్పేసి అని మాట్లాడారు అండర్లైన్ దిస్ పాయింట్ రెండో విషయం ఇంకొకటి మాట్లాడుతూ ఏమండి అక్కడ అందరూ ఉన్నారండి సకల మతాల వేదిక అది అక్కడ ముస్లింస్ ఉన్నారు క్రిస్టియన్స్ ఉన్నారు హిందువులు ఉన్నారు అందరూ చప్పట్లు కొట్టారండి అని మాట్లాడుతున్నారు ఈ రెండిట్లో ఏది కరెక్టో ఫస్ట్ అది రిలీజ్ చేస్తావా చప్పట్లు కొట్ ఒకటి ఆహా ఈ రెండిట్లో ఏది కరెక్ట్ మీ సొంత చర్చిల్లో మాట్లాడాడా లేకపోతే విభిన్న మతాల ఐక్య వేదిక మీద ఆయన మాట్లాడా ఇది క్లారిటీ ఇవ్వండి మీలో మీకే క్లారిటీ లేదు తగలట్లేదు ఒకటి రెండో విషయం చాలా మంది ఏం మా చర్చిలో మేము మాట్లాడుకుంటామండి ఏమైనా మాట్లాడుకుంటామండి మీకెందుకండి అన్న మీ చర్చలకు మేము రాము మీ చర్చల్లో ఏం మాట్లాడుకున్నా మాకు సంబంధం లేదు కానీ అది సమాజంలో వచ్చి నా ఇంట్లో వచ్చి నన్ను ప్రభావితం చేస్తేనే అది ప్రాబ్లము మీరు అనొచ్చు మేము చర్చలో మాట్లాడుకున్నామండి ఇది ఎట్లయితుంది అని అంటారు రే ఐటీ యాక్ట్ అనేది ఒకటి ఉంటుంది తెరిచి ఓపెన్ చేసి చూసుకోండి ఐటీ యాక్ట్ ప్రకారం త్రూ సోషల్ మాధ్యమాల్లో నువ్వు నా ఇంటికి వచ్చావు నా ఫోన్లోకి వచ్చావు నువ్వు మాట్లాడావు అది క్రైమ్ ఓకే అర్థమైందా ఇప్పుడు అందరికీ క్లారిటీ హిందువులందరికీ కూడా మహిళలందరికీ కూడా పోరాడే ప్రతి ఒక్కళ్ళకి కూడా నేను చెప్తున్నది ఏంటి అంటే అతను సొంత చర్చిలో మాట్లాడుకున్నా అది సోషల్ మీడియా ద్వారా మాటకి ఈ సమాజంలోకి వచ్చి సంఘాన్ని ప్రభావితం చేస్తుంది కాబట్టే అతను శిక్షకి అర్హుడు సో ఎక్కడ మనం ఏది మాట్లాడామన్న దానికంటే కూడా అది మనుషుల మీద ఎంత ప్రభావితం చేస్తుంది డెఫినెట్ గా ఎస్ వీళ్ళే క్యాప్షన్స్ ఏమి పెట్టుకున్నారు వాళ్ళకే చెప్తున్నా అదుపు అదుపు మాట పొదుపు పొయ్యి మీ సార్కి చెప్పండి మీ అయ్యగారికి చెప్పండి అయ్యగారు వింటారు అయ్యగారిని తీసుకురాకపోతే ఇవాళ ఒకే ఒక్క మనిషి అహంభావంతోటో లేకపోతే మీరన్నట్టు రావటానికి భయమేసో లోపల ఉన్న ఆ మనిషి ఎంతమంది క్రైస్తవులు దూషించబడుతున్నారు ఇప్పుడు మేమంటే మేము ఒక వ్యక్తి ఒక ఒక దీంతో కూర్చుంటామమ్మా అందరు అలా ఉండరు అందరు ఆవేశాలు ఒకలాగా ఉండవు అలాగే అందరి ఆత్మాభిమానం దెబ్బతిన్నప్పుడు అందరి వ్యక్తుల యొక్క రియాక్షన్ ఒకలాగా ఉండదు ఇప్పుడు నేను ఉన్నాను అనంటే ఇప్పుడు మీరు అన్నారు ఏ యాక్ట్ ప్రకారంగా అతను ఏమవుతాడు ఎందుకు శిక్ష అర్హుడు ఎందుకు మేము మాట్లాడుతున్నాం ఎందుకు ఇది చేస్తున్నాం అనడానికి క్లారిటీ ఇచ్చా కానీ కింద ఉన్న వాడికి యాక్ట్ గురించి తెలియదు అతను అతను ఏ విధంగానైనా సరే న్యాయం జరగాలంటాడు అతను వేలు అతను ఫైట్ చేస్తాడు సో జనాలు మాట్లాడే వాళ్ళందరూ వాళ్ళు ఎంత బాగా మాట్లాడి ప్రభావితం ఎంత బాగా చేస్తున్నాం జనాలను చూస్తున్నారు కానీ కింద ఏమి టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయన్న తెలియదు అదే మేము చెప్తున్నామండి చెట్ట పరిధిలో ఉండాలి మనం ఏది మాట్లాడినా చట్టం పరిధిలో ఉండాలి రాజ్యాంగం పరిధిలో ఉండాలి న్యాయస్థానాల పరిధిలో ఉండాలి పరిధి దాటిందనుకో వేటు తప్పదు ఎవరికైనా సో భగవంతుడు ఓరిచ్చాడు కదా అని ఏదో మాట్లాడడం చాలా మిస్టేక్ అనమాట అంటే ఇక్కడ వాళ్ళు కొంతమంది మాట్లాడుతున్నారు ఏంటంటే సో కాళ్ళు ఎడ్యుకేటెడ్ చెట్టు కింద ప్లీడర్లకు ఒకటి చెప్తున్నాను మాకు రైట్ ఆఫ్ స్పీచ్ మీద మేము మాట్లాడామండి అన్నారు కండెంప్ట్ ఆఫ్ ది కోర్ట్ రైట్ ఆఫ్ స్పీచ్ అంటే ఏంటి మ్యామ్ భావ భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ వ్యక్తీకరణ స్వేచ్ఛను ఉపయోగించుకుని బజారు మనుషులు అనేశానని ఒప్పుకుంటున్నారు వాళ్ళు ఆ విధంగా ఇరుక్కున్నారు స్వేచ్ఛ వాళ్ళు మాట్లాడి అరే వీళ్ళు సాలెం రాజు మెడ చుట్టూ ఎన్ని ఉరితాళ్ళు వేస్తున్నారో వాళ్ళు తెలుసుకోవాలి మేము భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ రైట్ ఆఫ్ స్పీచ్ దాని ప్రకారమే మాట్లాడుతున్నామని ప్రింటేసి మరీ చెప్తున్నారు మేము మాట్లాడింది కరెక్టే అని చెప్పేసి రాజ్యాంగం చెప్పింది నీ భావాన్ని వ్యక్తీకరించండి భాషని కాదు ఓకే భాష కాదు నీకు నా వల్ల ఇబ్బంది ఉంది అని అంటే అమ్మా చూడు తల్లి నీ వల్ల నాకు ఇబ్బందిగా ఉంది చాలా ఇబ్బంది పెడుతున్నావు నేను చాలా ఫీల్ అవుతున్నాను అని చెప్పడం వేరు చేయ్ నీ వల్ల నాకు ఇది ఉంది అనడం వేరు రెండోది భాష వ్యక్తీకరణ స్వేచ్ఛ మొదటిది భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ అలాగే నువ్వు ఒక దీంట్లో నువ్వు వెళ్తున్నావు వెళ్తున్నప్పుడు దానివల్ల నేను ఫీల్ అవుతున్నా సమాజం పాడైపోతుందని ఫీల్ అయ్యా ఇది నా ఉద్దేశము నువ్వు చెప్పేటటువంటి ప్రవచనాలు కానీ నువ్వు చేసేటటువంటి విషయాలు కానీ సమాజానికి ఏ విధంగానూ ఉపయోగపడవు సమాజాన్ని ఒక విధమైనటువంటి అంధకారంలోకి తీసుకెళ్తున్నాయి ఇది చెప్పడం వేరు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ యాప్ హిట్ హిట్ టీవీ ప్లీజ్ డౌన్లోడ్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ శౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్